ఎలక్షన్స్కి వచ్చిన అక్క చేత నూడిల్స్ తెప్పించుకుని egg nyudils చేసేసానండోయ్. నూడిల్స్ అంటే నీకు అంత ఇష్టమా? మొన్నేమో నార్మల్ నూడిల్స్ చేసావు, ఇప్పుడు egg nyudils చేస్తున్నావు అని అడుగుతారేమో. అవునండి బాబు, నూడిల్స్ అంటే చచ్చేంత ప్రాణం. అవును, ఈ నూడిల్స్లో విప్పి బాగుంటుందా, మ్యాగీ బాగుంటుందా? మీకు ఏది ఇష్టమో కామెంట్ చేసేయండి. నాకైతే విప్పి ఇష్టం, అందుకే నేను విప్పి తెప్పించుకున్న అక్క చేత. మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న నూడిల్స్ తినడం ఇష్టమా, లేకపోతే బయట బండి మీద దొరికే నూడిల్స్ ఇష్టమో కామెంట్ చేసేయండి. ఏదైతేనో ఎనిమిది నిమిషాల్లో ఎక్స్ట్రాడినరీ egg nyudils చేసేసానండి. జీవితంలో ఒక విషయం గుర్తుపెట్టుకోండి,
మన వెనకాల ఎవరైనా మనకు గోతులు తవ్వుతున్నారు అంటే వాళ్ళ వెనకాల వాళ్ళ గోతులు తవ్వే వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఖచ్చితంగా వస్తారు. ఇది నా నమ్మకంతో చెప్తున్నాను. వాళ్ళకి తెలియని ఇంకొక విషయం ఏంటంటే, వాళ్ళ గోతులు తవ్వినా సరే మనం కరెక్ట్గా ఉంటే దేవుడు మనకు ముందుకు దారి చూపిస్తూ ఉంటాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్.